హలో అందరికీ నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? సో ఈరోజు మన వీడియో వచ్చి ఇంక మంచి ఒక కొత్త రెసిపీతో అయితే మీ అందరితో అయితే షేర్ చేసుకోవడానికి వచ్చేసానండి. సో ఏంటంటే కాకరకాయ పకోడా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. కాకరకాయ పులుసు, కాకరకాయ ఫ్రై అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా కాకరకాయ పకోడా కూడా చాలా బాగుంటుందండి. సో చాలా వరకు అందరికీ కాకరకాయ అంటే చేదని చెప్పని తినరు. నేను కూడా అంతే, కాకరకాయ చేదని చెప్పి ఎక్కువైతే తినను. కానీ ఇలా కాకరకాయ పకోడా చేసుకొని అయితే తింటూ ఉంటాను. చాలా క్రిస్పీగా, టేస్టీగా, చేదు లేకుండా ఎలా ఉంటుందనేది నేనైతే ఈరోజు చూపిస్తానండి. మీరైతే మన వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన వీడియోస్ పోస్ట్ చేయగానే మీరు ముందు చూడడానికి అయితే వీలుంటుంది. సో ఇంకెందుకంటే ఆలస్యం, మన కాకరకాయ పకోడా ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం రండి. చాలా ఈజీగా, సింపుల్గా, తక్కువ టైంతోనే చేసుకోవచ్చు. అంటే టేస్టీగా కూడా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎప్పుడైనా ఇలా వర్షాకాలంలో చాలా చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే కాకరకాయ పకోడా ఇది టేస్టీగా అయితే చేసుకోవచ్చు. చూపిస్తారండి. నేనైతే పొడుగు కాకరకాయలు తీసుకున్నాను అండి. పొడుగు కాకరకాయలు అయితే కట్ చేసుకోవడానికి బాగుంటాయని చెప్పని. సో ఇలా అయితే ముందుగా అయితే కాకరకాయలను అయితే వాష్ చేసి పెట్టుకునేసాను. ఇప్పుడైతే వీటిని రౌండ్స్గా కట్ చేసుకుందామండి. సో వీటిని అయితే సన్నగా అయితే కట్ చేసుకోవాలి. సో ఈ మరీ లావుగా కట్ చేసుకున్నారంటే ఫ్రై అవ్వడానికి బాగుండదండి, క్రిస్పీగా రాదు. సో కొంచెం ఎక్కువ పలసంగా లేకుండా మీడియం సైజులో అయితే ఇలా ఇలా రౌండ్స్గా అయితే కట్ చేసుకోండి. ఇంత అయితే సరిపోతుందండి. మరి మందంగా కట్ చేసినామంటే ఫ్రై అయినప్పుడు కొంచెం మెత్తగా అయితే అయిపోతూ ఉంటుంది. సో అన్నిటిని అయితే ఇలా రౌండ్స్, అన్నీ అయితే ఇలా రౌండ్స్కి అయితే కట్ చేసుకునేసానండి. సో ఇక్కడ నేనైతే గింజలు తీసేస్తున్నాను, గింజలు లేకుండా అయితే చేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే గింజలతో కూడా ఉండించుకోవచ్చు. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదండి. సో నేనైతే గింజలు తీసేసి ఇలా రౌండ్స్గా అయితే చేసుకుంటున్నాను. వీటిని ముందుగా కూడా ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు ఊరనిచ్చేసినామంటే చేదు పోతుందని అందరూ అంటారు కదా, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే ముందుగా అలా చేయడం లేదు. సో ఇంక వీటిలోకైతే కొంచెం సాల్టు అండ్ కారం, ధనియా పౌడరు మీ టేస్ట్కి తగ్గినట్టు వేసుకోండి. ఒక అర దబ్బ అయితే నిమ్మరసం అయితే వేసుకోండి. నిమ్మరసం వేస్తే కొంచెం చేదు అనేది తగ్గుతా పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇంకా మన పకోడాకి ఇంకా కొంచెం 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. మన పకోడా క్రిస్పీగా రావాలంటే 1 టేబుల్ స్పూన్ దాకా బియ్యం పిండి వేసుకున్నారనుకో మన పకోడా అనేది కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇంకా వీటిని అన్నిటిని అయితే ఇంకొకసారి మిక్స్ చేసుకునేయండి. వీటిలో ఎక్కువ వాటర్ పోయకుండా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసినామంటే బజ్జీలాగా అయిపోతుంది. సో చూసుకొని మిక్స్ చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ అయితే చల్లుకోవాలి.
వాటర్ అయితే ఇట్లా కొంచెం కొంచెం చల్లుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేసినామంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. కొంచెం కలర్ఫుల్గా కావాలంటే నేను కూడా ఒక టేబుల్ స్పూన్ దాకా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. చూడండి, ఇట్లా కొంచెం కొంచెంగా చల్లుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ లూజ్ అయిపోయింది అనుకో, కొంచెం బియ్యం పిండి అయినా కార్న్ఫ్లవర్ అయినా వేసుకోండి, క్రిస్పీగా అయిపోతుంది. ఎక్కువ పిండి లేకుండా కొంచెం చూడండి, ఇట్లా అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగైతే ఇట్లా కలిపి పెట్టుకోండి. చూడండి, ఎక్కువ పొడి లూజ్ లూజ్గా లేకుండా, ఎక్కువ పొడి పొడిలుగా లేకుండా ఎలా అయితే ఉంటే బాగుంటుంది. చూడండి, నేనైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి కలర్ఫుల్గా ఉండడానికి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి మొత్తం ఫుడ్ కలరు. ఇలా మొత్తాన్ని అయితే కాకరకాయకి మొత్తం ఉప్పు కారం అన్ని మసాలాలు వేసి పట్టించుకునేసాం కదా. దీన్ని ఒక 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేద్దామండి మూత పెట్టి. ఎందుకంటే ఈ కాకరకాయకి అయితే ఉప్పు కారం పులుపు అన్నీ అయితే పడుతుంది, అప్పుడు టేస్ట్ అయితే బాగుంటుంది. వెంట వెంటనే కూడా వేసుకోవచ్చు, కానీ ఆ ఫ్లేవర్ అనేది కాకరకాయకి ఉప్పు కారం బాగా పట్టింది అనుకో టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ కాకరకాయ అనేది ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. 10 మినిట్స్ తర్వాత అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. 10 మినిట్స్ అయితే అయిపోయిందండి కాకరకాయనంతా మిక్స్ చేసి. సో చూడండి, కొంచెం లూజ్ వచ్చినట్టు అనిపించింది. కాకరకాయలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడైతే మనమైతే డీప్ ఫ్రైకి తగిన ఆయిల్ అయితే హీట్ చేసుకుందామంటే, ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అయితే మనం కాకరకాయని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుందామండి. సో మొత్తం మిక్స్ ఒకేలా వేసేయకుండా కొంచెం కొంచెంగా వేయండి, అతుక్కోపోకుండా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవడం వల్ల షేప్ కూడా బాగా వస్తుంది అతుక్కోకుండా. సో ఒక్కొక్కటి ఒకటిగా మంట అయితే కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, మాడిపోకుండా ఉంటుంది. ఇలా బాగా 2 సైడ్స్ అయితే కాల్చుకోండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఇలా గింజలన్నీ తీయడం వల్ల చక్రాలాగా అయితే ఉన్నాయి కదండి. మాడిపోకుండా మంట తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోండి. చూడండి, కాకరకాయ అనేది చాలా ఫ్రై అయిపోయింది. ఈ కాకరకాయ పకోడా ఆయిల్ కూడా ఎక్కువ అయితే పీల్చకుండా అయితే ఉంటుందండి. చూడండి, సౌండ్ వస్తుంది, అంటే కరకరలాడుతూ అయితే ఉంటుంది మన పకోడా. మన కరకరలాడే కాకరకాయ పకోడా రెడీ అయిపోయిందండి. సో చాలా చూడండి సౌండ్ కూడా వస్తుంది, ఎందుకంటే మనం బియ్యం పిండి వేసాం కాబట్టి పకోడా అనేది కరకరలాడుతూ ఉందండి. చూడండి, సౌండ్ కూడా వినిపిస్తుంది మీకు. మనకి ఎప్పుడైనా పకోడా కరకరలాడుతుంటేనే టేస్ట్ ఉంటుంది కానీ ఇప్పుడైతే టేస్ట్ చూసి అయితే చెప్తానండి.
చూసారు కదా, కరకరలాడుతూ అయితే ఉంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే కరకరలాడే కాకరకాయ నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతేనండి, బాయ్ బాయ్.